Mithuna రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా మంచి సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపార వృద్ధి కూడా చక్కగా ఉంటుంది. అయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉండడం, అలాగే గురువు కూడా జన్మరాశిలోనే ఉండడం, గురువు బలంగా ఉన్నారు, శుక్రుడు కూడా పర్వాలేదు, బాగుంది. వివాహాది శుభకార్యాల విషయంలో చక్కగా రాణించగలుగుతారు. మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారు కూడా మంచి సంబంధం కుదిరే విధంగా గోచరిస్తోంది. సప్తమాధిపతి అయిన గురువు జన్మరాశిలోనే ఉన్నారు. అయితే ఏదైనా ఒక సంబంధం వచ్చినప్పుడు జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. మంచి వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించగలుగుతారు. తక్కువగా మాట్లాడినా మీరు మాట్లాడే మాటకి విలువ ఎక్కువగా ఉంటుంది. నలుగురిలోనూ మాట పెరుగుతుంది, విలువ పెరుగుతుంది. చక్కగా మాట్లాడుతున్నారు, భవిష్యత్ బాగుంది అనే ఆలోచన ఎక్కువగా గోచరిస్తుంది. అదేవిధంగా కుటుంబ సంబంధించిన విషయ వ్యవహారాలు మొత్తం మీపైనే బుధస్కంధాల మీద వేసుకుని ముందుకు నడిపిస్తారు. ఒక గృహ నిర్మాణం చేయాలి, నలుగురిలోనూ మనం ఒక పలుకుబడిగా ఉండాలి, కష్టపడాలి అన్న భావన మీకు ఏర్పడుతుంది. అదేవిధంగా నలుగురికి సహాయం చేయాలని కూడా భావన ఏర్పడుతుంది. ఎవరికో ఒకరికి ఏదో రూపైన ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, మరి ఏ ఇతర ఏదైనా సరే సహాయం చేయడం అనేది చేస్తారు. అది మంచి విషయం అని చెప్పచ్చు. దైవానుగ్రహం ఉంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు కూడా చేయగలుగుతున్నారు. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా వీళ్ళు సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాస్త ఆలస్యం అవుతుంది. అయినా సరే ప్రయత్నం లోపం లేకుండా చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ సంబంధించి, సాఫ్ట్వేర్ సంబంధించి, అకౌంటింగ్ సంబంధించి ఈ విషయ వ్యవహారాలు మీకు చక్కగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి, బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్న వారికి, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రంగాల వారు కూడా బాగా రాణించగలుగుతారు. ఖర్చులు మటుకి ఎక్కువగా ఉంటుంది, వాటి విషయంలో చూసుకోండి. ఎందుకంటే పంచమ వ్యయాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉన్నారు. శుభకార్యాలకు ఎక్కువ ఖర్చు పెడతారు. ఇది కూడా ఒక మందుకు మంచిదే. ఎందుకంటే ఖర్చు అవుతుందంటే మంచి కార్యక్రమానికే ఖర్చు పెడుతున్నారు కాబట్టి, ఒక శుభకార్యాలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఇది మంచి తరుణం అని చెప్పచ్చు. ఖర్చుకు వెనకాడకుండా పది మందిలో హుందాగా ఉండాలి, కార్యక్రమం ఘనంగా చేయాలని సూచిస్తారన్నమాట. అదేవిధంగా వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంబంధం వచ్చింది, అయ్యో వెనక్కి వెళ్ళిపోయారే అని బాధపడతారు. కానీ అది ఎక్కడికి వెళ్ళదు, కొంచెం ఆలస్యం అవుతుంది, కానీ సంబంధం కుదురుతుంది. మీరు అనుకున్న సంబంధం ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. చక్కగా తాంబూలాలు తీసుకోవడం, ముహూర్తాలు పెట్టుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు సంతోషకరమైన వాతావరణం ఈ వారం నెలకొంటుంది. ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ మిథున రాశి వారికి ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమి ఏర్పడవు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలకు మటుకి కాస్త ఆలస్యం అవుతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీరు పాటించి ముందుకు వెళ్తారు. భాగస్వామి వ్యాపారాలు కూడా ఈ వారం కలిసొచ్చే విధంగా గోచరిస్తోంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలని యోచన చేస్తారు, అది ప్రారంభించండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య మూడు, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు బుధవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మొగలు పువ్వు కుంకుమతోటి, ఆరవల కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. లక్ష్మీ తామర వృత్తులతో దీపారాధన చేయడం ఎంతో శ్రేయస్కరం. మన సంకల్ప సిద్ధిరస్తున్నట్టుగా ఆ అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది. ఏదైనా సరే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కర్కాటక రాశి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.